నమస్కారము, నా పేరు సూర్యప్రకాష్, దాసర్లపల్లి, వీకోట మండలం, చిత్తూరు డిస్టిక్. ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ద్వారా మాకు డ్రిప్ పరికరాలు అన్నీ అందినాయి. మాకు 2 ఎకరాల పొలము, ఒక బోరు ఉంది. మాకు ముందు డ్రిప్ తీసుకోకముందు అయితే నీరు పారుదలకి చాలా కష్టంగా ఉన్నది. డ్రిప్ తీసుకోవడం వల్ల మాకు 2 ఎకరాలకి నీరు పారుదల చాలా బాగుంది. మాకున్న ఈ 2 ఎకరాల పొలంలో భగవా వెరైటీ దానిమ్మ వేసినాము. మాకు దిగుబడి కూడా చాలా బాగా వచ్చింది. కలరు అన్నీ కూడా బాగా వచ్చినాయి. మీరు చూడొచ్చు దీంతో. ఈ డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవడం వల్ల మాకు కలుపు ఖర్చు కానీ, కూలీల ఖర్చు కానీ తగ్గినాయి. ఎరువులు కూడా మేము డ్రిప్ ద్వారానే వదులుతున్నాము. మాకు దీనివల్ల అధిక దిగుబడి వస్తుంది. ఎరువులు వచ్చేటప్పటికి <clears throat> పశువుల పేడ వేసినాము. దాంతోపాటు డ్రిప్పుల ద్వారా అయితే పొటాషు, న్యూట్రియంట్స్ అన్నీ వదులుతున్నాము. సాయిల్ అప్లికేషన్ వచ్చేసి <clears throat> సల్ఫేట్లు, అమ్మోనియం సల్ఫేట్లు వేస్తున్నాము. ప్లస్ దాంతోపాటు మనకి 10లు, 3:19లు అవన్నీ వేస్తున్నాము. చాలా బాగా వచ్చింది, క్రాప్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ డ్రిప్ ద్వారా మనము ఎరువులు పంపించడం వల్ల చెట్టు దగ్గర వేరు వ్యవస్థ దగ్గరే మనకి నీరు కానీ, మనం పంపిన ఎరువులు కానీ వేరు వ్యవస్థను దాటి వెళ్ళకుండా అక్కడే ఉంటుంది. కాబట్టి చెట్టు సులభంగా గ్రహిస్తుంది అది ఆ పోషకాలని. ఆ పోషకాలను గ్రహించడం వల్ల చెట్టు అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు అధిక దిగుబడి వస్తుంది. ఈ 2 ఎకరాలకు గాను ఖర్చు 4 నుంచి 5 లక్షల దాకా అయినది. మేము ఇది దిగుబడి వచ్చేసి 17-18 టన్నులు ధారాళంగా వస్తుంది. దాంతో టన్ను 1,00,000 రూపాయలు వేసుకున్నా కానీ మాకు 15-16 లక్షలు ధారాళంగా వస్తుంది. అందులో మనకి ఖర్చులు పోను 10 నుంచి 12 లక్షల దాకా మనకి ఆదాయం ఉంటుంది. ఇవి మార్కెటింగ్ వచ్చేసి మనకి తోట దగ్గరే కొనుగోలుదారులు వచ్చి ఇక్కడే తీసుకుని వెళ్తారు. దాని ద్వారా మనకి ఏమరా అంటే రవాణా ఖర్చులు కానీ, అధిక దళారుల ఖర్చులు కానీ అవేమి ఉండవు. మనకి ఒక 100 నుంచి 150 రూపాయల దాకా తోట దగ్గరే మనకి రేటు పలుకుతుంది. బయట దాన్ని తీసుకుని పోయేసి వాళ్ళు 150 దాకా వాళ్ళు అమ్ముకుంటారు. మాకు ఈ ప్రభుత్వ సబ్సిడీ ద్వారా వచ్చిన పరికరాల్లో ఈ ఫిల్టర్స్ ఒకటి. ఈ ఫిల్టర్స్ మేము 2 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటాము. దాని ద్వారానే మధ్యలో ఇక్కడ వెంచర్ ఇచ్చారు. దీని ద్వారా ఎరువులు పంపించుకుంటాము మేము డ్రిప్ ద్వారా. ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా 90% సబ్సిడీ ఇచ్చినందుకు ప్రభుత్వానికి, అధికారులకు మా ధన్యవాదాలు.